Friends, video quality అంత బాగలేదని చెప్పేసి నేను ఒక వీడియో మైక్ అయితే తీసుకుందాం అనుకున్నాను. రోడ్ తీసుకోవాలా, DJI, ఈ రెండిట్లలో ఏది తీసుకోవాలి? Not the latest version, but ఒక తక్కువ ప్రైస్ ఉంది అంటే I went for DJI mic. దీనికి ఒక pouch. This is a transmitter, sorry, this is a receiver and this is a transmitter. దీనికి గుడ్ థింగ్ ఏంటంటే it's so hard. So దీనికి ఒక మ్యాగ్నెట్ కూడా వస్తుంది. సో దీంతో పాటు మనకి బిట్స్ అండ్ పీసెస్, దీనికి ఒక పౌచ్ కూడా ఇచ్చినారు ఛార్జింగ్కి, దానికి, దీనికి. సో ఈ వీడియో నేను దీంతో చేస్తాను. Let's see the difference. Hello friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈ వీడియోని ఒక మైక్రోఫోన్ తోటి రికార్డ్ చేద్దాం అనుకున్నాను. దీనికి ఎలాగుంటుంది, దీని అక్కడ దాకా మనకు వస్తుందా, విండులో నిల్చుంటే మనకి ఏమైనా డిఫరెన్స్ వస్తుందా, ఇవైతే చూద్దాము. నేను బయట నుంచి మాట్లాడుతున్నాను, ఇక్కడున్నాను. సో మనకు ఇది ఎట్లా వర్కౌట్ అవుతుందో చూద్దాం, సరేనా? చలో. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Welcome back to my channel Informative Thoughts. So ఈరోజు నేను మీకు మీ ముందుకి రావడానికి మెయిన్ కారణం యూకేలో ప్రస్తుతానికి ఏం జరుగుతుంది, దానివల్ల మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇట్లాంటి ఒక ఫ్యూ పాయింట్స్ పైన నేను మాట్లాడదలుచుకున్నాను. So first of all, thank you very much for coming back to my channel. This time I'm using a new mic, so hope the audio will be clear. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కమెంట్లో క్లియర్గా చెప్పండి. So I will try to rectify that. ప్రస్తుతము మీరందరూ మీడియాలో చూసుంటారు 2024 riots. ప్రస్తుతానికైతే మన తెలుగు వాళ్ళు లేదంటే గ్రూప్స్ చాలామంది వాట్సాప్లో అందరూ కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి everybody is bit worried how the things would turn. So ఇది మనకి 2011లో అల్లర్లు జరిగినప్పుడు there are certain points which people were frustrated. దాంతో పోల్చుకుంటే 2024 అంటే ఇప్పుడు జరిగినటువంటి రయట్స్ అంటే ఒక 5-6 పాయింట్స్ ఉంటే ఏదో ఒక పాయింట్ ట్రిగ్గర్ చేస్తుంది అనమాట ఇట్లాంటి వాటిని. So in the 2011 social inequality ఉండింది, పోలీస్ యాక్షన్స్, మార్క్ డగ్గన్ అనే ఒక person in the Tottenham, he died because of that. That's a spark అంటే that triggered the riots. And దాంట్లో ఆపర్చునిటీ లాగా చాలామంది looters, high street, that went on for few days and lots of arrest, lots of public property damage. So అది 2011. ఈసారి వచ్చేసి చాలామందికి అయితే తెలిసే ఉంటుంది media through, there is a tragic incident which happened in Southport on July 29th, where a young person killed, stabbed and killed many young children. Out of them, 3 of them died and many of them critically injured. So అది ఒక ట్రిగ్గర్ పాయింట్ అయిపోయింది. సో ఈసారి జరిగినటువంటి issues, people were frustrated in this country. యూకేలో because of various points. దాంట్లో ఫ్యూ పాయింట్స్ వచ్చేసి immigration, out of control immigration. British society is a mixed society right now. Immigrants చాలామంది బోట్స్లో వచ్చిన వాళ్ళు, లేదంటే అసైలం సీకర్స్, వాళ్ళందరినీ ఫోర్ స్టార్ హోటల్స్లో పెట్టి మూడు పూటల్లో మంచిగా భోజనాలు పెట్టి, so those are various things that are all the points. ఇంకొకటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్. ఈ social media in the sense I'm talking about Telegram, other groups and sort of stuff. So ఇవన్నీ ఒక ఫ్రస్ట్రేషన్, ఒక బాయిలింగ్ పాయింట్, ప్రెషర్ కుక్కర్లో ఒక బాయిల్ పాయింట్ అయితే అది స్టీమ్ తట్టుకోలేక ఒక బర్స్ట్ అయితే ఎలాగైతే అవుతుందో ఈ రయాట్స్ కూడా అలాంటి పరిణామం అనమాట. సో ఇది బ్రీఫ్గా ఈసారి జరుగుతున్నటువంటి అల్లర్లు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి there are various reasons. చాలామంది వస్తున్నారు, ఇమిగ్రెంట్స్ వస్తున్నారు, ఇమిగ్రెంట్స్ని మంచి మంచి హోటల్స్లో పెడుతున్నారు, మాకు ఇక్కడ లోకల్ జాబ్స్ రావట్లేదు, అది ఇది, those are the key main points. Immigration చాలా ఎక్కువైపోయింది, లోకల్ జాబ్స్ రావట్లేదు. This is the reasoning from the far right group. Left, right, middle, there are lots of terms. I don't want get into that. But ఇవైతే ఇప్పుడు చూస్తే ఏంటంటే సోషల్, ఎకనామిక్, పొలిటికల్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ డెమోగ్రఫిక్స్ చేంజ్ చేస్తూ ఉన్నాయి కంట్రీలో over a period of time. ఒకవేళ మీరు బేసిస్ చూసుకుంటే ఇంకొక 20-30 ఇయర్స్లో the majority religion will become minority and the minority religion will become majority. The same thing which is happening in India probably. So similar situations. దీని ఇంపాక్ట్ వచ్చేసి there are always uncertainties between the communities. People are very cautious. ఇట్లాంటివి వచ్చినప్పుడే అన్నీ బయటకు వస్తూ ఉంటాయి. తెలుగు వాళ్ళము అంటే మేము ఇక్కడ ఉన్న వాళ్ళము చాలామంది అబ్జర్వ్ చేసేది ఏంటంటే there are lots of groups, city సెంటర్స్లో డెమాన్స్ట్రేషన్స్ ఉన్నాయి, అది ఉన్నాయి. My advice is do your work. You're here for doing work, do your business, take care of your families. ప్రస్తుతం హాలిడే పీరియడ్ కాబట్టి everybody is in the holidays and sort of stuff, so don't get involved. ఒకవేళ మీరు for demonstration or anti demonstration, ఈ రెండిట్లలో ఫర్ are anti దేంట్లో పార్టిసిపేట్ చేసినా కూడా in case if you get penalized or if you are involved in certain incidents, మీరు వీసా మీద ఉంటే దానికి ఎఫెక్ట్ పడవచ్చు, మీరు ఒకవేళ ఇక్కడ సిటిజన్ అయితే దానికి ఎఫెక్ట్ పడవచ్చు. You will have criminal record on your name. So ఇవైతే కొంచెం జాగ్రత్తగా. Of course, I'm not saying that you should fight for your cause, but peaceful demonstration is always good, but be cautious, cautious in the streets, be vigilant, be vigilant in the neighborhoods, just go on your business. That is what the advice most of the groups, చాలా social media, don't circulate the false informations and sort of stuff. Hope things will subside over a period of time. ఇప్పుడిప్పుడే ఎకానమీ కొంచెం బెటర్ అవుతా ఉంది. ఇంట్రెస్ట్ రేట్లు యూకేలో కొంచెం first time after 18 times పెంచిన తర్వాత first time they are coming down. So hope things will be better in the future, but right now it's all uncertainty. Anyway, So ఇన్ని అన్సర్టనిటీస్, జాబ్ మార్కెట్ అంత బాగా ఏమీ లేదు. US job market is అది మనకు స్టాక్ మార్కెట్లో ఎఫెక్ట్ చూపించింది. People are frustrated with the level of jobs, immigration. మనలాంటి ఇమిగ్రెంట్స్ వచ్చినప్పుడు we have to pay thousands and thousands of pounds for fees అని, వీసా ఫీజ్ అని, and asylum seeker, they come and they live on benefits. So there are lots of social issues. So let's see what's going to happen, what's going to happen to the house prices, economy, jobs. There are lots of other factors that we have to consider. But anyway, this is my short video just to caution. Be vigilant, be cautious, don't involve in any activities or don't involve in any arguments. Keep to yourselves. Focus on, if you're a student, focus on your studies. If you're a job holder, focus on your jobs and enjoy the summer while it lasts. Okay, ఇక్కడ వరకు చూసినందుకు thank you very much. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. హోప్ ఈ వీడియో క్వాలిటీ మీకు నచ్చింది అనుకుంటాను. Please do comment, like and subscribe. Thank you.